హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేను చూపిస్తున్న పూలేంటో మీకు అర్థమయ్యాయండి? ఇవి కదంబం పూలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం పూలండి. మనకి లలిత సహస్రనామంలో కూడా వస్తుంది కదా కదంబ వనవాసిని అని. చాలా ఇష్టమైన పూలు. ఈ చెట్టులో అమ్మవారు ఉంటుందంట అండి. ఎప్పటి నుండో నేనైతే ఈ పూలని అమ్మవారికి సమర్పించాలి అనుకుంటున్నాను. ఎప్పుడు చూసినా చెట్టుకు పూలుండేవి కాదు. చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నాను. అయితే ఇంతకీ ఈ పూలు ఎక్కడ దొరికాయి అనుకుంటున్నారా? మొన్న బోనాలు హాలిడే అనేసి మేము వేములవాడ అయితే వెళ్ళాము. అక్కడ మేము ఒక హోటల్లో స్టే చేసాము. ఆ హోటల్ కాంపౌండ్లో అయితే ఈ చెట్టు ఉంది. సరే ఒకసారి చూద్దామని దగ్గరికి వెళ్తే చెట్టుకి పూలు కూడా ఉన్నాయి. మా వారిని కాస్త పూలు తెంపియమంటే తెంపించేశారనమాట. వాటిని భద్రంగా చాలా జాగ్రత్తగా అయితే మా ఇంటి వరకు తీసుకువచ్చి అమ్మవారికి అయితే సమర్పించాను. వీటితో పాటుగా మా ఇంట్లో అయితే శంకు పూలు చాలా పూసాయండి. ఈ మధ్య బాగా వానలు పడ్డాయి కదా, చక్కగా చెట్టంతా కూడా చిన్న చిన్న ఇగుర్లు వచ్చేసి పూలైతే చాలా బాగా పూసాయండి. ఈ రోజు చాలా ఎక్కువగా పూసాయి. వీటన్నిటిని కూడా శివయ్యకి సమర్పించాను. ఈ శంకు పూలని భగవంతుడికి సమర్పించడమే కాదండి, వీటితో టీ చేసుకొని తాగితే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి చేసుకొని తాగండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా ఈ టీ ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. శివయ్యకు ఇష్టమైన శంకు పూలు, అలాగే అమ్మవారికి ఇష్టమైన కదంబం పూలు, వీటన్నిటిని కూడా భగవంతునికి సమర్పించి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈ పూలని వేములవాడ నుండి ఇక్కడికి పట్టుకురావడానికి అయితే చాలా కష్టపడ్డాను అనమాట. ఇవి పాడైపోకుండా ఎండిపోకుండా భద్రంగా అయితే ఇక్కడికి తీసుకువచ్చాను. నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఈ పూలని అమ్మవారికి సమర్పించాలనేసి. ఇప్పటికైతే నా కోరికను ఆ అమ్మ తీర్చేసిందండి. చూస్తున్నారు కదండి, ఆ పూలతో శివయ్యని అమ్మవారిని అలా అలంకరిస్తే ఎంత బాగా కనపడుతుందో. ఆ పూలకే అందం వచ్చేసింది కదండి. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది అనమాట. ఈ విధంగా అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక అయితే నెరవేరిందండి. మీకు కనుక ఈ పూలు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే కనుక తప్పకుండా మీరు కూడా అమ్మవారికి పూజ చేయండి. అమ్మవారు అయితే చాలా సంతోషిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.